వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
అయ్యా, ఇందు మూలంగా యావన ప్రజానీకానికి తెలియజేయదేమనగా, బాబా పొలంలో ఎవరు పని చేయకూడదంట, ఆరు నెలల దాకా పొలాల చుట్టూ తిరగకూడదంట. తిరిగినచో ఆరు నెలలు జైలు శిక్ష, నూట యాభై కొరడ దెబ్బలు. కాబట్టి ఎవడు కూడా పొలంలో పని చేయకూడదు, వెళ్ళిపోవాలి. అర్జెంటుగా ఎన్కౌంటర్ చేస్తారట, వెళ్ళిపోవాలి, ఇక్కడ నుంచి తొందరగా వెళ్ళిపోవాలి.
పాపా పాప
ఏంది?
ఇప్పుడు పొలంలో పనిచేసి పొలం వేసి పొలంలోకి వస్తే ఆరు నెలలు జైలు శిక్ష అన్నావే, మరి వేసిన పంట ఏం కావాలి?
వేసిన పంట పోయినా మాకు సంబంధం లేదు, అర్జెంటు పొలంలో నుంచి వచ్చేయాలంట. ఎందుకంటే మరి చాలా దరిద్ర పొలం వేసి అసలు వాళ్ళు నాశనం అవుతున్నారని తెలిసింది. తొందరగా బయటికి రావాలి.
ఎవడు దరిద్రుడు? ఎవడు ఎవడు దరిద్రుడు?
ఎవడు దరిద్రుడు అంటే
ఎవడు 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 దరిద్రుడు?
ఏమో దరిద్రుడు ఎవడు, ఎవడు దరిద్రుడో ఆడికి తెలిసిద్ది.
అవునా
ఏమో దరిద్రుడు ఎవడు, ఎవడు దరిద్రుడో ఆడికి తెలిసిద్ది.
అవునా?
ఆ
ఈ పంట ఏం తెలుసు నీకా? ఈ ఒడ్డు పడితేనే కడుపు కూడి తింటున్నావే తెలుసు కదా.
ఈ పంట ఈ ఒడ్డంటే మాకు తెలుసు. ఆ
ఆడేవుడో డమక వేయమంటే ఊళ్ళో వేస్తారు, పొలంలోకి వచ్చి డమకేస్తున్నామంటే
ఆ నేను పొలంలోనే వేస్తా.
పొలం లేని నువ్వు వేస్తావు రైటే, నువ్వు వేస్తున్నావా ఏమని చెప్పారా?
ఏం బీగతా, ఏం బీగతావు, ఏం బీగతా, ఏం బీగతావు?
గడ్డి ఏమని చెప్పారా? గడ్డి బీత
గట్టి పీక్కో. ఏయ్, పని చేస్తే గొల్ల గొల్ల కొడతారు, గొడ్లో తీసి కొడతారంట, గొల్ల గొల్ల కొడతారు, గొడ్లో తీసి కొడతారంట. ఏయ్, దేనికి దేనికి పోవాలి?
ముత్త తడిపేస్తగనా మర్యాద పో. ఇది పొలం అనుకున్నా ఏమనుకున్నావా?
పొలం అయితే పని చేయొద్దు అన్నారు, చెప్పమన్నారు.
కాదు, డమక డమక వచ్చేస్తానే వాడా.
అవును చెప్పమన్నారు.
తెలుసు నా సంగతే, తెలుసు నా సంగతే.
పెద్ద రౌడీ ఏంది నువ్వు?
రౌడి పొలం అనుకున్న పొలంలోకి వచ్చి నేను కష్టపడి చేసుకుంటుంటే ఆరు నెలలు జైలు, ఆరు నెలలు.
చేయ బాబా, పని చేయ బాబా, బయటికి బండి
ఏంటి మమ్మీ ఎవడీడు?
సార్, ఎక్స్క్యూజ్ మీ, బయటికి బండి.
మరి ఇదేం కావాలి? ఇదేం కావాలి?
ఏం కావాలంటే నాకేం తెలుసు, నాకేం తెలుసు.
ఏం కావాలి?
ఏం కావాలంటే మమ్మల్ని అడిగితే వెళ్ళి వెళ్ళి పెద్దలను కనుక్కో.
ఇప్పుడు బయటికి వెళ్దాము. ఒకటి చెప్తా నేను,
దండోరా కాడ కట్టేసి అండర్వేర్ మీద కట్టేసి కొడతారంట, చెయ్యొద్దు.
గ్రామ పెద్దలు చెప్పాను, గ్రామ పెద్దలు
ఏ పుల్లయ్య పక్కెళ్ళు, అది ఆయన కూడా వెళ్ళమన్నాగా.
సరే వెళ్తాడులే, నేను కూడా వెళ్తా, నేను కూడా వెళ్తా కదంట్లా.
వెళ్ళిపో, ఏ అవన్నీ వద్దు, వెళ్ళిపో, పక్కకి వెళ్ళిపో.
ఇప్పుడు నువ్వు వెళ్ళమంటే వెళ్తా, నీకు డబ్బులు ఇచ్చారు, వేయమన్నా వేసావు, నన్ను పక్క వెళ్ళమంటానికి గ్రామ పెద్దలు రావాలి, పోలీసు వారు రావాలి. ఇలా తప్పునైనా చెబితే అది కరెక్ట్.
అవును అబ్బాయి, పొలంలో పొలం పని చేయొద్దు అన్నారయ్యా ఎనిమిది నెలలు, తర్వాత చేసుకో.
లక్ష రూపాయలు పోసేనే నువ్వు వచ్చి వంద రూపాయలు డమక డమడమ కొడుతున్నావంటే, నువ్వు వచ్చి వంద రూపాయలు డమక డమడమ కొడుతున్నావంటే ఏం కొడుతున్నావో తెలుసా? వెళ్ళిపో మర్యాదగా.
వెళ్ళను, నువ్వు పొలం నుంచి బయట బా.
తెలుసా?
ఏయ్, నువ్వు పొలం నుంచి బయట బా. ఏయ్, ఇక నిన్ను కొట్టాల్సి వచ్చింది.
ఏ పొలంలో నీళ్ళు ఎవరా నాయనా?
ఏ బాబాయ్, ఇందు మూలంగా మరి ఎంత చెప్పినా వింటలేదు. ఏం పీక్కుంటారు పీక్కోమని అన్నాడు పెద్దల్ని, ఏం పీక్కుంటారు పీక్కోమని అన్నాడు పెద్దల్ని.
ధూల్పేట నాకు ధూళెక్కువ.
పీక్కో మళ్ళా, పీక్కో మళ్ళా.
అన్నావుగా,
రివర్స్ గేమ్లో చెప్పామనుకో మాకు రివర్స్ అయిపోయింది.
దేనికి?
గ్రామ పెద్దలు వచ్చి నువ్వు పొలంలో ఉండొద్దు, పోలీసు వారు వచ్చి నువ్వు పొలంలో ఉండొద్దు అన్నారు అనుకో, వాళ్ళ మాట వాళ్ళ మాట
మళ్ళీ ఆ నేను పెద్దల మాట వినేది బొంగు, ఆడేం చేస్తాడు ఈడేం చేస్తాడు అన్నాడు.
ఒరే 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 ఒరే. అందుకే ఈ డమక అందుకే ఈ తప్పుడు మాటలు కాబట్టి డమకా కొట్టుకున్నావు డమకా కాబట్టి డమకా కొట్టుకున్నావు డమకా.
నేను డమ్ము కానీ అయితే ఏంటంట
మర్యాద పోయికా. ఇదిగో
చెప్పిన చెప్పినోడు ఎవడు? ఆ నా కొడుకుల్ని గుడికాడ కట్టేసి కొడతానన్నాడు. ఏంది ఏం చెప్పు?
నేను దుబ్బులు పొలం దుబ్బులు పోతున్నాయి, పొలం దుబ్బులు పొలం దుబ్బులు దొక్కుతున్నాయి.
పోనీ ఇప్పుడు పెద్దల్ని ఎందుకు తిట్టా?
ఆరు నెలలు నేను నువ్వు చెబితే సరిపోదు.
పెద్దల్ని ఎందుకు తిట్టా?
ఒక్క సాక్ష్యం నేను పెద్దల్ని తిట్టేట్టు ఒక్క సాక్ష్యం నువ్వు నీ తప్పిడి ఇది డమకేసుకుంటాను.
నువ్వు తిట్టావు, నువ్వు తిట్టావు. నీ ఆరుగురు పెద్దలు నువ్వు ఎవరైనా బొచ్చు పెట్టుకోండి ఏమని చేసుకుని అన్నాడు.
బాబు ఇది ఏ
ఏం చెప్పు?
ఇక చెబుతున్నా
ఏం చెబుతా?
తగ్గిల డమక కదా దరికెళ్ళిపోయిందా కొడతా చెప్తాం.
దేనికి దేనికి కొడతా?
యాదవ పెద్దలు అంటే తిట్టే నేను చెప్తాను.
దేనికి కొడతా? పెద్దలు తిట్టావుగా.
గ్రామ పెద్దలు కూడా తిడతాడు.
మరి ముఖ్యంగా మరి ముఖ్యంగా
ఆపరా నీ నోరు ఆపరా దరిద్ర. నేను పెద్దల్ని ఎత్తి తిడతాను రా.
తిట్టలేదు ఇప్పుడు నువ్వు, ఇప్పుడు నువ్వు తిట్టలేదా?
నేను అందింది పెద్దలు వచ్చి ఇది కరెక్ట్ కాదు అని మాట్లాడితే కట్టుబడి ఉంటా.
దేనికి కరెక్ట్ కాదు? దేనికి కట్టుబడి ఉంటా?
నువ్వు వచ్చి పిచ్చ తాగుడు తాగి వంద రూపాయలు తీసుకుని వచ్చి పొలంలో ఉండొద్దు బయట వెళ్ళొద్దు, నేను ఇస్తాను నీకు వంద రూపాయలు ఇస్తానా?
తాగుతా. నువ్వు పంపించావా? నువ్వు పంపించావా?
నా పొలం నుంచి బయటికి ముందు బయట
వెళ్ళను వెళ్ళను.
ఏ సుబ్బారావు
ఆయనే మరి ఆయన ఏమన్నాడంటే, మరి ముఖ్యంగా పుల్లయ్యని ఆ కొడుకుని నరికేస్తాను అన్నాడు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం మాట్లాడుతున్నా?
పుల్లయ్య పెద్ద నరుగుతాను అన్నావు నువ్వు పుల్లయ్యని.
పొల్లని
ఆగు,
ఒరే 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 ఇదిగో చెప్పేది ఒరే గొడ్డు మాసం తినారా నీ పని అయిందా?
అనలేదు నువ్వు, అనలేదు నువ్వు, అవును అనలేదు నువ్వు.
నువ్వు
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమల్ హాసన్.
సంసారం కొంచెం మాట్లాడదు.
ఆగు, నువ్వు డబ్బు మీద ఒట్టాయి అనలేదని
ఏ డబ్బు ఇది నీ అన్నం పెట్టిన తల్లి మీద డబ్బు నీ ఆఖరి కూలి ఇష్టం.
ఎయ్యే నువ్వు అన్నావు కాబట్టే.
ఏందనుకున్నా పెద్దలు పెద్దలకు చెబుతున్నామేంది?
పుల్లయ్యనే పుల్లయ్య కొడుకుని కూడా కొడతాడంట.
పొల్లైన పొల్లైన కొడుకు కాదు, నిన్ను నిన్ను పంపించినాను కదా మామూలుగా.
నువ్వు పొలం నుంచి బయట బా.
ఇక నాకు బీపీ వచ్చేస్తుంది.
నువ్వు బా. బీ నీకు బీపీ వస్తే ఏమనికిద్ది?
ఎంత ఖర్చు పెట్టాను, ఎంత ఖర్చు పెట్టాను
ఆరుగురు అనగుతారా? ఏమైనా బీగుతారంటావా?
బీపీ తెప్పించుకు నాకు, బీపీ తెప్పించుకు నాకు.
నువ్వు.
ఏమైనా చేసుకో, ఏం చేసుకుంటే చేసుకోమంటావా వాళ్ళని?
నేను వెళ్ళిపోమన్నా నేనే
అంతేగా నువ్వు అనేది. ఏం పీక్కుంటారు పీక్కోమని అనేగా నువ్వు అనేది.
ఆహా, నాతో ఏదైనా మాట్లాడి మాట్లాడుకున్నా పొలంలో అక్కడ మాట్లాడుకున్నా.
ఏమని ఇప్పుడు పెద్దలను పెద్దలను ఎవరిని చంపుతావు నువ్వు?
ఎవరు నన్ను అసలు ఎవరు నన్ను
నువ్వు ఇప్పుడు పుల్లయ్యని పుల్లయ్య కొడుకుని వాళ్ళ మనవల్ని కూడా కొడతాను అన్నావు నువ్వు, గుర్తుపెట్టుకో. ఆపవా నువ్వు పని?
ఏ చేయలే నీళ్ళు లేవురా రే దరిద్రుడా, కడుపు కూడి తింటున్నావా?
ఊరు మొత్తం వచ్చి పీక్కోమని బొచ్చు, నేను పని చేసుకుంటాను, నేను నన్ను ఆపే మగోడు ఎవడు అంటున్నాడు.
నేనేమంటే నువ్వేమంటున్నా? నేను పొలంలో నీళ్ళు లేవంటే నేను ఊరి అందరిని కలిసి నేను మాట్లాడాను చెప్తాను.
అన్నావుగా ఇప్పుడు ఏం పీక్కుంటారు పీక్కోండి అన్నావుగా.
ఏమన్నాను? పీక్కున్నానంటాను. నువ్వు తప్పు తీసుకొని అటు వెళ్ళి వెళ్ళిపో.
వెళ్ళను. ఎందుకు వెళ్ళాలా
మా గ్రామ పెద్దలు నన్ను ఎందుకంటారు? అట్ట కాదు, అసలు నువ్వు దేనికి వచ్చి ఇక్కడ తప్పుడు కొడుతున్నావు?
అన్నారు. ఎర్ర జెండ ఎర్ర జెండ ఎన్నియలో, ఎర్ర ఎర్ర జెండా ఎన్నియలో.
చేసుకో
ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో.
నా మాట ఇద్దరు ఎవరే నీ అది అందమైన మొహం కాదు, ఆడ మాకు వెళ్ళలే.
నువ్వా? నీదేమైనా అందమైన మొహం అయింది, ఆడ మొహం అయితే నీది. ఏయ్ ఏ డప్పు తడిసిందా ఉందా నీకు?
ఏం డబ్బు నీకు? నీకు ఏం డబ్బు?
ఫోన్
ఎవడు డబ్బు?
ఏయ్ ఎందుకు?
చంపేస్తా. తీసుకొచ్చాడు పెద్ద వీరుల్లాగా.
నీకు మామూలుగా ఉండదేగా
వెళ్ళిపో
మరి. నన్ను కొట్టి నన్ను నీళ్ళలో పడేసి నన్ను బురదలో పడేసాడు. పొలంలో పని చేయొద్దన్నందుకు పెద్దలు చెప్పి ఈ నీచుణ్ణి పూర్తి చేయండి అయ్యా.
పోరా.
ఎందుకు
అది ఏం మాట్లాడుతున్నావురా?
ఎందుకు నన్ను కొట్టి మెడకాయ పిసికాడు.
ఇదిగో నేను చెబుతున్నా. ఏ సుబ్బారావు, నేను ఏ సుబ్బారావు నేను చెబుతున్నా, వెళ్ళు.
సూపర్ ఎవడు? సుబ్బారాయుడు
ఎంత వారికి నిన్ను ఇప్పుడు అసలు అన్నం తినేవాడు కూడా నా పొలంలోకి వచ్చి తప్పుడు దొరి వాడై అక్కడే ఆడంటారు పది మంది.
ఏడేస్తారు? నేనేడ వేసుకుంటా, నేనేడ వేసుకుంటా, నేనేడ వేసుకుంటా.
అసలు నిన్ను ఇక్కడ చేలోకి వచ్చే మంది ఎవరు, నా మీద ఖర్చు పెట్టుకొని చెప్పింది ఎవరు, నీ సంగతే అప్పుడు తేల్చుకుంటారు.
ఓ ఏం చేస్తావు?
ఇప్పుడు ఎందుకంటే నిన్ను ఎందుకు వదిలిపెట్టింది తెలుసా? ఏదో నా ఊరు వచ్చి బతుకుతున్నావు, నా ఊర్లో బతుకుతున్నావు.
ఏంది మళ్ళీ రేపు సాయంత్రం కల్లా నిన్ను ఆరుగురు పెద్దలు చంపేస్తాను అంటున్నాడు.
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా.
పద బయట బా, ముందు బయట బా.
దేనికి ఏమన్నాను?
అసలు నువ్వేం మాట్లాడుతున్నావో పద బయట బా.
నేను వెళ్ళను, నువ్వు కూడా బా. ఆగు,
అడు ముందు
నేను వెళ్ళను.
ముద్ద ముద్ద తడి చెప్పేస్తా నేను, ముద్ద ముద్ద తడి చెప్పేస్తా.
నన్ను నా భార్యను కూడా చంపేస్తానంటయ్యా బాబా, ఈ డ్యూటీ నాకు వద్దు అనలేదు నువ్వు.
ఏ సుబ్బారావు, ఏ సుబ్బారావు,
సుబ్బారాయుడేశా, సుబ్బారాయుడేశా, సుబ్బారాయుడు.
అమ్మ సుబ్బారావు అన్నీ పడి నువ్వా?
నా పేరు సన్నీ. నీకు నోటికొచ్చింది.
రే నిన్ను నీ భార్య తిట్టని ఈ గడ్డి తిని చెప్పాలి, గడ్డిని చెప్తా దరిద్రం, గడ్డి తిని చెప్పాలి, గడ్డిని చెప్తా దరిద్రం అడ్డా. ఆ గడ్డి తిని చెప్పు, ఆ గడ్డి తిను.
ఏగేటి నువ్వు నా భార్య నన్ను తిట్లా
నీ భార్య నిన్ను తిడతారా ఎదవో కాబట్టి నీ భార్య ఏం తిట్టాను నేను
తిట్టావు నువ్వు. అబ్బాయి గడ్డి తింటున్నావా ఆనందం తింటున్నావు నువ్వు? పొద్దునే లేచి వచ్చి ఈ దరిద్రం మాకేంది మరి, డంబోరా కొట్టుకోవద్దట, ఊర్లో నుంచి వేరేస్తాడట, ఊరేయిందట, మరి పెద్దలను కూడా అందరూ చంపేస్తానంటాడు. మరి ఏదో పుల్లారావు గారు కొంచెం చూసుకోండి.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
చంపేది, ముందు నిన్ను చంపుతారా?
ఏమన్నా చంపుతా?
నిన్ను నిన్నే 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 నిన్నే.